నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటంటేనండి, అంకుల్ గారు ఊరు వెళ్తున్నారండి. అసలు నేను వెళ్ళాలి, అదే ఒకసారి చెప్పాను కదా అన్నయ్య అనేసి పెళ్ళికి వెళ్ళినప్పుడు పలకరించి వచ్చానని. బహుశా పాత వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. అన్నయ్య చనిపోయారండి. అయితే వాళ్ళది చాలా దూరము ఊరు, గుంటూరు తర్వాత నరసరావుపేట, మళ్ళీ అక్కడి నుంచి ఇంకేదో మళ్ళీ నరసరావుపేట నుంచి ఇంకో బస్సు అంటండి, అక్కడి నుంచి మళ్ళీ ఆటో అంట. అంత దూరం నువ్వు చేయలేవు, జర్నీ చాలా కష్టంగా ఉంటుందని ఇంక అంకుల్ గారు బయలుదేరారండి.
బాయ్ చెప్తున్నాడు ఈడు. బాయ్ బాయ్ బాయ్, చాలులే ఇంకా అక్కడికే అక్కడికే.
పడిపోతా.
మనం వెళ్దాం ఇప్పుడు.
బాయ్
బాయ్.
పొద్దున్న వచ్చేస్తాను.
చెప్తారు
జాగ్రత్త.
రాడు రేపు రాత్రి వస్తాడు. నాన్న ఫోన్ తీసుకెళ్ళవా?
ఆగస్టు 4వ తారీఖున వీడియో అండి. అయితే ఇంకా అంకుల్ గారు లేరు కదా, రాజుని రమ్మన్నది నవ్య తీసుకెళ్ళడానికి డ్యూటీకి.
బాయ్ అమ్మా.
మళ్ళీ రాకుండా ఉండాలని ప్రార్థన చేయి మధ్యాహ్నం.
ఏంటి జ్వరమా? టాబ్లెట్లు వేసుకో.
మధ్యాహ్నం పూటలు వచ్చేస్తుంది జ్వరం.
అవునమ్మా, టాబ్లెట్లు వేసుకో. రేపు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి లేకపోతే.
ఇంకా రాజు దిగబెట్టేసి వచ్చి ఇంకా టిఫిన్ చేశారండి. ఇంకా రాజునేమో భోజనం కూడా ఇక్కడే చేసే రాజు అని చెప్తే ఆ రోజు శనివారం వచ్చింది. మాకు శనివారం తునిలో ఏమీ చికెన్ అది దొరకదండి. అంటే చికెన్ తినడు రాజు, మటన్ తెప్పిద్దామని పంపిస్తే శనివారం కదా ఇంకెక్కడా లేదని చెప్పేసి అన్నారనమాట. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా పిల్లలేమో రాజు ఏమో టిఫిన్ చేస్తున్నాడు, ఇంక భోజనం గుడ్లు వండేయమని చెప్పాను. గుడ్లు వండేయమని దివ్య స్వాతి ఏమో గుడ్లు వండేస్తుంది. అయితే ఇగోండి ఇక్కడ పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో. ఆడికి ఫొటోస్ తీయించాలని ఆగిపోయారు కదా, 2 నెలల ఫోటోలు తర్వాత తీద్దాంలే అని అన్నాను కదండి. అయితే వాటికి దివ్యకి సెలవు అని చెప్పేసి ఇంకా దివ్యని ఆ రోజు ఇంకా ఫొటోస్ తీయమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంకా అగోండి అన్నీ రెడీ చేస్తుంది. ఏయో కలర్స్ కలర్స్గా బియ్యంతో బియ్యం కలర్స్ తెచ్చారండి. తెచ్చి బియ్యం వేసి ఆ బియ్యంలో కలర్స్ కలిపి రకరకాలుగా చేస్తున్నారు. లాస్ట్లో పెడతానులేండి ఆ పిక్స్. అంటే ఇంకా ఇప్పుడు ఈ మధ్య బాగా ఈ యూట్యూబ్ వచ్చాక ఇవన్నీ పిల్లల్ని నెల నెల మంచి మంచిగా ఫొటోస్ తీస్తున్నారు కదండి, మంచిదే అనుకోండి. అన్నీ గుర్తుగా ఉంటాయి కదండి, బాగుంటాయి. అదండి ఇంకా కత్తెర లేదని ఎత్తుక్కుంటున్నారు. ఇంకా ఎవరినైనా కత్తెర అడిగితే బట్టలది కత్తెర అడగకూడదండి అసలు, మా పిల్లలకి తెలియదు. కత్తెర అసలు అడగకూడదు బట్టలు కట్ చేసేది.
పిల్లలు అట్లా కట్ చేసేదని అడుగురా.
తెలిసి కూడా తినడానికి వెళ్తాం, అస్సలు బాగోదు.
కానీ తప్పదు ఇంక అంతే.
శనివారం ఏమి వండుతారేటి?
శనివారం మజ్జిగ చారు పెడతారంటే వాళ్ళకి పెట్టడం రాదు అది.
బాబోయ్,
దాంట్లోనేమో బీట్రూట్ కర్రీ వండుతారు, ఇంత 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 ముక్కలు.
బాబోయ్!
బంగాళదుంప మనం పెద్ద ఎలా కోస్తాం అలా కోస్తారు.
చాలా కష్టం అయితే.
ఆ రోజు అందరూ
సగం ఆకలి చచ్చిపోవడమే, సగం ఆకలి అంటే కాదు.
ఫోన్ పే చేయి పిల్లడికి గుడ్లుని పాలు ప్యాకెట్లు తెస్తాను.
అలాగే సగం ఆకలి చచ్చిపోద్దండి. ఇంకా నైట్ అమ్మాయి కర్రీ వండి తీసుకొస్తుంది కాబట్టి రూమ్లో నైట్ తింటాం ఎక్కువ.
అదేలే, అలా ఫ్రెండ్స్ కూడా దొరకడం మంచిదే.
కర్రీ కర్రీ వండుతారా?
వాళ్ళు కూర వండుకుంటారంట లేడీస్.
రూమ్లో ఉంటుంది అమ్మ. అంటే అందరూ డామ్లో ఉంటారు, అమ్మాయికి సపరేట్గా రూము రెంట్ పే చేసి ఉంటుంది.
ఫోన్లో ఒక చెల్లి దొరికింది.
అలా లేడీస్ని వండిస్తారా రాజు?
కర్రీస్ వండుకోవచ్చు, నాన్ సపరేట్గా రూమ్ ఉంటే వండుకోవచ్చు, ఏమంటారు.
కాదు, అలాగా రూమ్ ఇచ్చి ఉంచుతారా?
రూమ్లు ఉంటే రెంట్కి కావాలనుకుంటే.
ఆహా.
వాళ్ళ మేనేజర్ టీం కాబట్టి ఆ అమ్మాయి ఇంకా పర్లేదు.
మేనేజరా?
దాని మొత్తానికి హాస్పిటల్ మేనేజర్ టీము.
నది అన్న
ఈ ఎదవేసాలన్నీ వేస్తున్నారు. ఒక వస్తువు జాగ్రత్త పెట్టరు.
అది కావాలి ఇది కావాలని కాదమ్మా, మన దగ్గర ఏది ఉంటే అది యూటిలైజ్ చేసుకొని పని చేయగలగాలి, అది టాలెంట్.
అబ్బా ఆహా,
అది నేర్పు తెలుగులో. ఎవరి ఇంట్లో అయినా సరే సమయానికి తగ్గట్టు ఏమి దొరకవు అనుకుంటారు, కానీ మన ఇంట్లోనే అందరి ఇంట్లో అన్నీ ఆర్గనైజ్డ్గా ఎక్కడే అక్కడ ఉంటారా
అందరిళ్ళలో
చాలా ఆహా, మన ఇంట్లో
అందరింట్లోనే. ఓన్లీ తాపం హౌస్
మన ఇంట్లో అన్నీ ఉంటాయి అంటున్నాం అనుకుంటున్నాం.
అన్నీ ఉంటాయి, కానీ సమయానికి ఏం దొరకవు కదా.
అదండి రాజు ఉండే దగ్గర కూరలు అవి కొంచెం క్యాంటీన్ కూరలు కదా బాగోవు అని చెప్తున్నారు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది, అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంది, కూరలు అవి ఇస్తుంది, బాగుందని చెప్తున్నాడు. అలాగైతేనే మంచిది కదా. ఇంకా మా దివ్య అయితే చూసారు ఎలా మాట్లాడుతుందో. అసలు కత్తిరి బట్టలు కట్ చేసేది, కాగితాలు కట్ చేస్తే బట్టలు కట్ అవ్వండి, అది టైలర్లకి అయితే తెలుస్తుంది, వీళ్ళకి తెలియదు కదా. నేనేమో వద్దమ్మా అడగకూడదు అంటే, మన దగ్గర కత్తిరలు రెండు ఉన్నాయండి, అయినా సరే అవి ఎక్కడ పెట్టేస్తారో తెలీదు, నెతుకుతారనమాట తర్వాత. ఇంకా అలా జరిగింది. ఇంకోండి బియ్యము కలర్లు ఇవన్నీ వేసి మొత్తానికి దివ్య రెడీ చేస్తుంది. ఆ స్టార్స్ ఏయో చేస్తుంది. ఏటో నాకు ముందైతే అర్థం కాలేదు, కానీ ఫోటోలు చూసాక చాలా బాగుంది అనిపించింది. ఇంక మళ్ళీ మార్కెట్కి కూడా వెళ్ళిందండి కళ్ళజోడు అవన్నీ తేడానికి. దివ్య మార్కెట్కి వెళ్ళి అవన్నీ తెచ్చింది. ఆడికి మా కళ్ళజోడు, ఇంకా ఆడికి కావాల్సినవి, తర్వాత ఇంకేయో కలర్స్ అంట, ఇంకేయో తగ్గిపోయినాయి, అవన్నీ తెస్తానని వెళ్ళింది. ఈ లోపు అమ్మ వచ్చిందండి. అవి గుర్తుకొస్తే మటుకు తప్పనిసరిగా ఏదో ఒక విషయంలో అలా మాట్లాడడానికి వస్తుందండి. ఇంకా ఫోటో పట్టుకొని వచ్చి, ఇదిగో అమ్మ మీ అయ్యా, నేను, వీళ్ళందరూ అని చెప్పేసి ఫోటో చూపిస్తుంది. అంటే పెద్ద ఆయనని అయ్యా అయ్యా అంటారులేండి నాన్నే. ఇంకా కోడళ్ళు, కొడుకులు, మనవళ్ళు, మనవరాలది చూపిస్తుందండి. చూడే అమ్మ ఎలా జ్ఞాపకం చేసుకుంటుందో అయ్యని.
అయ్యా
చూసి
కూర్చో.
ఫోటో తీసుకొచ్చి మరీ చూపిస్తుంది. అయ్యి ఫోటోవు.
ఏదో పెట్టరమ్మా, పెట్టరా, చూద్దాం.
ప్రేమ మా అమ్మకి, మా నాన్నంటేనే ప్రేమే కదా, నిజం చెప్పు.
ఈ చివరన్న ఆవిడ చేతు అదే.
ఎలా అన్నా భార్యాభర్తల బంధమే వేరండి, అదొక రకమైన అభిమానము. వయసులో ఉన్నంతసేపు గొడవలు ఆడుకున్న వయసు మళ్ళీపోయేసరికి అదొక రకమైన ప్రేమ వస్తుందిలేండి. అయితే ఇంకా ఇగో దివ్య కూడా వెళ్ళి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూడా వచ్చేసిందండి. పేపర్లు అయితే తెచ్చిందనమాట, అవి మళ్ళీ కట్ చేస్తుంది. ఇవన్నీ పెయింట్లు వేసారండి బాబు. చాలా ఇసుకు పని నిజంగా. ఎంత ఓపికగా చేశారంటే చాలా ఓపికగా చేసింది దివ్య. ఇంక ఇగోండి ఇక్కడేమో గుడ్లు కూర వండుతుంది స్వాతి. ఇంకా అక్కడేమో రెండో ఆవిడ గిన్నెలు తోముతుందండి. వాళ్ళ అబ్బాయిలేమో వాళ్ళ పక్కనే కూర్చుంటున్నారు, రమ్మంటే రావట్లేదు. సరేలే అని చెప్పి ఇంక నేనేం మాట్లాడలేదు. ఇదిగోండి ఇంక దివ్య ఇక్కడ చేస్తుంటే రాజు కూడా వచ్చాడు పాపం. రాజు వచ్చి రాజు కూడా హెల్ప్ చేశాడు. ఇంకా రాజుని భోంచేసే రాజు, ఇది అప్పుడప్పుడే అయ్యే పని కాదులే, వాళ్ళు వేసుకుంటారు పెయింట్లు అనేసి అంటే ఇంకా రాజు కూడా కొంచెం హెల్ప్ చేసి ఇంక భోంచేస్తాడండి. ఇంకా భోంచేసాక అప్పుడు మొదలు పెట్టారండి వీళ్ళు ఫోటోలు తీయడం. అసలు ఎలా అంత హడావిడో చూడండి ఒకసారి.
అది ఏడు స్పెట్స్ అలా తీసుకున్నాడు.
చెమటలు కారిపోతున్నాయి, ఫ్యాన్లు ఆపేసారే.
భలే వచ్చింది.
క్యాండీ ఎవరో నెత్తి మీద పెట్టరా కలదా. ఒకటి ఒక స్ట్రా ఇటువైపు పక్కకు ఇటువైపు పెట్టరా, కనబడతలేదు. క్యాండీ క్యాండీ
ఏటమ్మా గొడుగులు?
పిలు తమ్ముని, పిలు తమ్ముని, పిలు తమ్ముని, కానీ నెత్తికని చేతులు పెట్టరా రెండు.
అంత అలా ఉండడు కానీ తప్పుకో తప్పుకో.
కానీ
రారు.
కానీ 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 బాబు.
ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి, అంత చిన్నపిల్లల్ని ఫోటో తీయడం చాలా కష్టమండి. మధ్యాహ్నం మొదలెడితే రాత్రి అయిపోయింది చూడండి. 6వ నెల 7వ నెల ఫోటోలు అండి. 2 ఫోటోల కోసం ఎంత మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు చేస్తానే ఉన్నారండి. గబా గబా నొక్కేయాలి రాజు, గబా గబా నొక్కేయాలా.
క్యాండీ క్యాండీ క్యాండీ.
అయిపోయాడు అయిపోయాడమ్మ రాజు.
అమ్మ చాలే చాలు.
చాలే అంట అయిపోయాడు రాజు. పైకి లెక్కో ఫ్యాన్ వేసింది. ఆ కాగితాలు ఎగిరిపోతాయని, ఆ చేపలు ఉన్నాయి కదండి స్టార్లు, ఆ చున్నీలు ఎగిరిపోతాయని ఫ్యాన్లు ఆపేసి మరీ ఫోటోలు తీసారండి. గొడుగెట్టి ఏదేదో స్టిల్స్ అనుకోండి. ఇంకా ఒక 500-600 పెట్టుబడి అవుతుందండి. పర్లేదండి, అలా ఫోటోలు తీసుకుంటున్నారు అంటే ఒక 500-600 అంటే పర్వాలేదని అనుకోండి. ఎందుకంటే చాలామంది వేలల్లో పెట్టి తీస్తానంటే అయ్యో ఎంత అనిపిస్తుందండి నిజంగా. మన దగ్గర అంత ఉండవు కదా. స్టూడియో ఎలా కూర్చున్నాడో
తప్పుకో, నువ్వు పక్క వచ్చి.
తప్పరా ఇంకొద్దులే.
అదండి. మొత్తానికి అలా రెడీ చేసి అలా 2 ఫోటోలు అయితే తీశారు. ఇంకా ఆడు కూడా సహకరించలేదు, ఇంకా అందుకని ఆపేసింది వాళ్ళ అమ్మ. లేదంటే ఇంకా 4 ఫోటోలు అంటుందండి. ఫోటోలు పిచ్చి అందరికీ ఉందనుకోండి. అయితే ఇగోండి 6వ నెలది ఇలాగా బియ్యంతో కలిపారు అన్నాను కదా, దాన్ని ఇలాగా క్రియేట్ చేశారండి, ఇలాగా రెడీ చేశారు. ఏదో ఇంద్రధనుస్సు, ఆకాశం, అలాగే గ్లాసులు అవి పెట్టి రెడీ చేశారన్నమాట. అది మీకు చూపిస్తున్నాను. ఈ కలర్స్ అయితే తెచ్చి బియ్యంలో కలిపారండి. ఇగోండి ఫొటోస్ ఎలా వచ్చాయి చూడండి. పర్లేదండి, ఒక 500-600 ఖర్చు పెడితే ఇలా మన బడ్జెట్లో ఇలా తీసుకోవచ్చు అన్నమాట ఫోటోలు. పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే మనము స్టూడియో అతను పిలిచామనుకోండి, ఎలా లేదన్నా ఒక ఫోటోకి వచ్చి 500 600 అడుగుతున్నారు. తర్వాత అంటే ఇవన్నీ మళ్ళీ మనమే చేసుకోవాలి. అవన్నీ సెట్ చేసే వాళ్ళు అయితే ఇంకా వేలలోనండి, ఇంకా 30,000 40,000 50,000 అలా ఉంటున్నాయి. ఇంకా అంత కాకుండా మనలో మనకి ఉన్నంతలో ఇది చేసుకోవడం బాగుంది కదా. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.